మనకి ఈ railway స్టేషన్ ఏదైతే ఉందో ఆ railway స్టేషన్కి ఇరువైపులా గేట్స్ ఉంటాయి. అటు గేటు ఇటు గేటు ఉంటాయి. వీటినే ఆపరేటింగ్ గేట్స్ అంటారు. ఈ ఆపరేటింగ్ గేట్స్ దగ్గర ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆటోమేటిక్గా ఎక్కువగానే ఉంటుంది. దాదాపు వేరే ఊర్లు ఉంటాయి కాబట్టి చాలా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. ఫ్లోటింగ్ లేని వాటితో సంబంధం ఇబ్బంది లేదు, ఆటోమేటిక్గా రన్నింగ్ అయిపోతుంటాయి. ఈ ఫ్లోటింగ్ ఎక్కువ ఏదైతే ఉంటుందో ఆ గేట్స్ దగ్గర మార్నింగ్ ఆ టైం ఉంటుంది 8 నుంచి 9, ఈవినింగ్ ఒక టైం ఉంటుంది 4 నుంచి 5, 6. ఆ టైంలో చాలా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది. రోడ్డు యూజర్స్ అనమాట. రోడ్డు క్రాస్ చేయడానికి చాలా ఆ టైంలో చాలా ఎక్కువ మంది ఉంటుంది. ఒక్క ట్రైన్ పోగానే ప్రతి ఒక్కరూ ఆంధ్ర ప్రెస్ చేసి చాలా ఇసిగిస్తున్నారు గేట్ మ్యాన్ని. అది తప్పండి. ట్రైన్ పోయిన తర్వాత నాబ్ ఒకటి ఉంటుంది, ఆ నాబ్ తిప్పాలి. దాని అర్థం ఏంటంటే ట్రైన్ ఎక్కడ రెండుగా విడిపోకుండా కంప్లీట్గా ఏ ప్రమాదం లేకుండా ముందరికి వెళ్ళిపోయింది అని. అది నాబు తిప్పిన తర్వాత 1 మినిట్ పడుతుంది. ఆ 1 మినిట్ తర్వాత లాక్ ఓపెన్ అవుతుంది కొన్ని గేట్లలో. ఇంకొన్ని గేట్లలో వచ్చేసి స్టేషన్ మాస్టర్ కంట్రోల్లో ఉంటాయి. ఆ స్టేషన్ మాస్టర్ కంట్రోల్ రిలీజ్ చేసిన తర్వాత మాత్రమే గేట్ ఓపెన్ అవుతుంది. అది కూడా ప్రతి స్టేషన్కి లాస్ట్ డెడ్ ఎండ్ పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ దాటిన తర్వాతే స్టేషన్ మాస్టర్ గారు కంట్రోల్ రిలీజ్ చేస్తారు. అప్పుడు మాత్రమే గేట్ మ్యాన్ గేట్ ఓపెన్ చేయగలడు. అదర్వైజ్ గేట్ మ్యాన్కి దానికి ఎటువంటి సంబంధం ఉండదు. దయచేసి ఇది అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఆంధ్ర ప్రెస్ చేసి గేట్ మ్యాన్ ఇసుకిచ్చడంతో పాటు కొట్టడానికి కూడా వెళ్తున్నారు. ఇది చాలా తప్పండి. దగ్గరలో ఉన్న మీ ఎంపీ ఏదన్నా రిక్వెస్ట్ చేసి ఏదన్నా కుదిరితే ఫ్లైఓవర్ వేయించుకోండి, ఆటోమేటిక్గా ప్రాబ్లం లేకుండా పోతుంది. ఒక 10 మంది కలిసి కంప్లీట్ చేస్తే ఏదన్నా ఛాన్స్ ఉంటుంది. 10 మంది కాదులేండి, ఒక 50 మంది వెళ్ళి కంప్లైంట్ చేయండి, ఛాన్స్ ఏదన్నా ఉంటే చూస్తారు.